ప్రియులారా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యొక్క వాక్యంను ధ్యానించుటకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. చిన్న ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. కృప కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తుతి, స్తోత్రాలు. మరొకసారి ప్రభా, నీ సన్నిధిలో మేము ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. వాక్యంలో మేము ధ్యానించుండగా నీ పరిశుద్ధ ఆత్మతో మమ్మల్ని నింపి నీ పరిశుద్ధమైన దీవెనలు మాకు దయచేసి వాక్యానుసారమైనటువంటి ప్రభా తలంపులు మాకు దయచేయమని, అనేక తండ్రి మేలులు మాకు కలుగుటకు నీ కృపను దయచేసి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైనటువంటి వారులారా, గడిచినటువంటి కాలంలో మనము అబ్రహాము యొక్క ప్రయాణం గురించి మనం చూసాం. అబ్రహాం దేవుడు దీవించాడు, బహుగా దీవించాడు కదా. అబ్రహాము లోతు ఇద్దరు ప్రయాణమే వచ్చారు ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి. ఇక్కడ మనము ఇద్దరు మనం గమనిస్తున్నాం, అబ్రహాము మరియు లోతు. అబ్రహాముతో కూడా లోతు వచ్చాడు. ఈ యొక్క పిలుపు అబ్రహాముకు సంబంధించింది, లోతుకు సంబంధించింది కాకపోయినప్పటికీ దేవుడు అబ్రహామును లోతునిద్దరినీ ఆశీర్వదించాడు. అబ్రహాము ఈ 12, 13 అధ్యాయాల్లోకి వచ్చేలోపు 4 ప్రయాణాలు చేశాడు. 12వ అధ్యాయంలో అబ్రహాము కల్దీయులు ఊరు నుండి హారాను వరకు మొదటి ప్రయాణం చేశాడు. రెండవ ప్రయాణము హారాను నుండి కనాను వరకు చేశాడు. మూడవ ప్రయాణము కనాను నుండి ఐగుప్తుకు చేశాడు. నాలుగో ప్రయాణం ఐగుప్తు నుండి నెగేబుకు. నెగేబు అను మాటకు అర్థము పాలస్తీనాలోని ఒక దక్షిణ ప్రాంతము, పాలస్తీనాలో ఉన్నటువంటి దక్షిణ ప్రాంతంలో ఒక భాగం అని దాని అర్థం. ఇక్కడ మనం గమనిద్దాం, 13వ అధ్యాయం 3వ వచనాన్ని 2, 3 వచనాలు చూసినట్లయితే అబ్రహాము బహుధనవంతుడిగా కనపడుతున్నాడు. అతనికి వెండి, బంగారము, పశువులు, పనివారు, పెద్ద ధనవంతుడిగా కనపడుతున్నాడు అనమాట. అది ఎంత ధనం అంటే వారిరువురు ఒకచోట జీవించే లేనంత విస్తారమైనటువంటి పశువులు, పనివారు, ఇంతమంది రావటానికి దేవుని ఆశీర్వాదము అని మనము గమనించగలం. దేవుడు పిలిచాడు అబ్రహామును, నిన్ను నేను ఆశీర్వదిస్తానన్నాడు. ఆయన మాట ఇచ్చాడు. తను మొదటిగా 12వ అధ్యాయంలో మరి అక్కడికి వచ్చినప్పటికీ ఆస్తి సంపాదించుకున్నాడు అంతే. కానీ మళ్ళీ కనాను వచ్చే లోపల ఆయన విస్తారమైనటువంటి ఆస్తి కలిగి ఉన్నాడు, విస్తారమైనటువంటి సంపద కలిగినటువంటి వాడు. ఇద్దరు లోతును అబ్రహాం ఇద్దరూ కలిసి బహువిస్తారమైనటువంటి ఆస్తిపరులుగా మనకు అక్కడ కూర్చోబడుతున్నారు అనమాట. ఈరోజు మనం గమనించాల్సిన కొన్ని విషయాలు ఇక్కడ మనం గమనిద్దాం. ఎవరైతే అబ్రహాం పిలువబడ్డాడో ఆ అబ్రహాము మొదటిసారి బలిపీఠం కట్టాడు. రెండోసారి కూడా ఆయన మంచి బలిపీఠం కట్టిన చోటే మళ్ళీ ఆయన బలి అర్పిస్తున్నట్లుగా ఈ యొక్క 13వ వచనంలో అధ్యాయంలో మనం చూస్తాం. రెండుసార్లు ఆయన బలి అర్పించాడు. ఇది మనకు ఎలా అనిపిస్తుంది అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న వారికి దేవుడు ఏ కొదువను చేయడు అంటుంది అక్కడ. ఏ కొదువ చేయడు. అందుకే ఈరోజు ఇక్కడ వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నువ్వు ఏమాత్రం కూడా భయపడాల్సిన అవసరం లేదు. మనం ముందు పాఠంలో మనం గమనించాం, మనం పేదవారిగా ఉండటానికి దేవుడు పిలవలేదు, కరువులో ఉండటానికి దేవుడు పిలవలేదు, బలహీనతల్లో ఉండటానికి దేవుడు పిలవలేదు. అనేక వచనాలు మనము ఆధారాలుగా చూసుకున్నాం. మరి ఎందుకు ఈ సమస్యలు మనకు ఎదురవుతున్నాయంటే, మన అతిక్రమమే, మనము చేసే చిన్న పొరపాట్లే మనకి ఇలాగా కనిపిస్తూ ఉంటాయి అనేది మనము గడిచిన విషయాల్లో వచనాల్లో మనం గమనించాం. అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఇద్దరు అబ్రహాము లోతుని విషయాలు మనం గమనిస్తే, వాళ్ళు 6వ వచనంలో 13వ అధ్యాయం 6వ వచనంలో చూస్తే మనము వారు కలిసి జీవించలేకపోయిరి. అంత విస్తారమైనటువంటి ఆస్తి వారికి దేవుడిచ్చాడు. అప్పుడు అబ్రహాం కాపర్లు 7వ వచనంలో అబ్రహాం కాపర్లు లోతు కాపర్లు ఇద్దరు కలహం చెందారు. అంటే వాళ్ళు గొడవ పడుతున్నారు. కారణం ఏంటంటే స్థలము చాలకపోవటం. వారు ఉన్నటువంటి స్థలము అంత విస్తారమైంది కనుక. 8వ వచనంలో వారు విడిపోవటానికి ఇదే కారణం అవుతుంది. లోతు అంటాడు, అబ్రహాం అంటాడు లోతుతో, లోతు ఇదిగో నీ కనులు ఎత్తి చూస్తున్నావు కదా, నువ్వు కుడివైపుకు వెళ్తే నేను ఎడమవైపు వెళ్తా, నువ్వు ఎడమవైపు వెళ్తే నేను కుడివైపు వెళ్తా, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు నువ్వు ఏ భాగమైనా తీసుకొని నువ్వు వెళ్ళు, ఎందుకంటే మన పనివారు గొడవ పడటము మనకు మంచిది కాదని చెప్పేసి అబ్రహాం చెప్తే, లోతు ఏమంటున్నాడు తెలుసా? సంతోషంగా వెళ్ళటానికి ఇష్టపడుతున్నాడు. అది కూడా లోతు యొక్క పిలుపు కాదు ఇది. ఈ భాగ్యం అంతా కూడా అబ్రహాము యొక్క ద్వారా లోతుకు ఆశీర్వాదాలు వచ్చాయి. ఎంత మాత్రం కూడా లోతుకు సంబంధం లేనిది. అయితే లోతు ఏమంటున్నాడు అనుకుంటున్నాడంటే, నేను విడిపోతే బాగుంటాను అనుకుంటున్నాడు. రెండవది, ఆయన 10వ వచనంలో యోర్దాను పరివాహ ప్రాంతాలు ఎట్లా ఉన్నాయంటే చాలా పచ్చనివి, పచ్చని భూములు అన్నమాట. నేను తూర్పుకు వెళ్తాను, పచ్చని భూములు ఉన్నాయి అక్కడ, ఆ ప్రాంతం నేను తీసుకుంటానని చెప్పేసి వెళ్తే అక్కడ సొదొమ గొమొర్రా ప్రాంతాలు అవి అన్నమాట. పచ్చని భూములే సొదొమ గొమొర్రా పట్టణాలను మనం చూస్తాం బైబిల్లో. అది దేవుని చేత ద్వేషించబడినటువంటి మహాపాప సంబంధమైనటువంటిది. ఈ ఆదికాండము 13వ అధ్యాయంలోనే మనం చూస్తాం. 13వ వచనంలో 13:13 యెహోవా దృష్టికి బహు పాపులై ఉండిరి. ఎవరు? సొదొమ మనుషులు అన్నమాట. ఈ సొదొమ మనుషులు ఎట్లాంటి వారంటే వారికి వాయువరుసలు లేవు, చిన్న పెద్ద లేదు, ఏమాత్రము భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, భయంకరమైన పాప జీవితంలో జీవిస్తున్నటువంటి ఆ ప్రాంతానికి లోతు నేను వెళ్తానని ఆశపడుతున్నాడు. దేన్ని చూసి? అక్కడ ఉన్నటువంటి సంపదలను చూసి, పచ్చని గడ్డిని చూసి, పచ్చని భూములను చూసి. ఎందుకంటే ఆడ బాగా సంపాదించుకోవచ్చు, మనం ధనం బాగా సంపాదించుకోవచ్చు, సంపద బాగా సంపాదించుకోవచ్చు, మనం సంతోషంగా ఉండొచ్చు, మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు అని లోతు తన యొక్క ఆశను లోకాన్ని చూసి సంతోషపడిపోతూ నేను ఆ ప్రాంతానికి వెళ్తానని వెళ్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకం వైపు చూస్తూ నాకేం లే, నేను గొప్పగా సంతోషంగా ఉన్నాలే అనుకుంటున్నావా? ఈ లోకం ఎలాంటిదో నీకు తెలుసా? అప్పుడే పుట్టి అప్పుడే మాయమైపోయే బుడగ వంటిది లోకం. ఎప్పుడు అంతమవుతుందో తెలియదు. అందుకే యాకోబు గ్రంథము, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాం, మీ ధనము చెడిపోవును, మీ వస్త్రములు చిమ్మెట కొట్టును. మీ ధనం ఏమవుతుందట? చెడిపోతుందట. మీ ధనము నువ్వు ఎంత కష్టపడతారో, అహర్నిశాలు కష్టపడుతుంటారు, సంపాదన సంపాదన, మీరు సంపాదించవద్దు అని చెప్పి కాదు దాని అర్థము. ధనం కొరకు పాకులాడద్దు అనేది. ప్రతి నిమిషము, ప్రతి మాట తీస్తే, మాట ఎత్తితే, మాట మాట్లాడితే, మాట ఏది చేసినా కూడా డబ్బు కోసం చాలామంది వారి ప్రయత్నాలు అంతా ఇంత కాదు. డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి. కానీ ఆ ధనం అనేది మనం సమకూర్చుకొని సమకూర్చుకొని ఏమవుతాయంట, అవి చెడిపోతాయంట, మన ప్రాణమే తీస్తాయి. డబ్బు ఎక్కువ సంపాదించుకునేవాడు ఏమవుతాయంట, వాడికి ఎక్కువ ఉండదు, నిద్ర ఉండదు, వాడికి ఎక్కువ ప్రశాంతత ఉండదు. ఎందుకంటే భయం, డబ్బు ఎవరు దోచుకొని పోతారో, ఎవరు వస్తారో, ఏమవుతుందో.
సరైన కంటి మీద నిద్ర ఉండదు, సరైన వస్త్రాలు ఉండవు, సరైన అన్నీ అనుభవించవచ్చు. ఈ లోకంలో సుఖ సౌఖ్యాలు అనుభవించవచ్చు, కానీ ప్రశాంతత ఉండదు మనసులో. ప్రశాంతమైన వాతావరణము మనిషికి ఉండదు. ఎప్పుడు భయంతోనే జీవించాల్సి వస్తుంది. అందుకే నీ జీవితము ప్రశాంతత లేని జీవితంగా చేసుకోవటానికి ధనం వైపు పరిగెత్తద్దు. దేవునిపై ఆధారపడు, ధనం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. యాకోబు ఇంకో మాట రాస్తాడు, మీ బంగారమును మీ వెండి తుప్పు పట్టునవి, వాటి తుప్పు మీ మీద సాక్షిగా నుండును, అగ్ని వలె మీ శరీరమును అవి తినివేయును. చూసారా, మనకు మన యొక్క శరీరాన్ని మనం సంపాదించినటువంటి డబ్బు ఏం చేస్తుందంటే తినేస్తుందంట కదా. లూకా సువార్త మనం ఇంకో మాట చూస్తాం 12వ అధ్యాయంలో. ఒక ధనవంతుడు తన యొక్క ధనాన్ని సంపాదించుకొని మూట కట్టుకొని ఆ రాశి మీద కూర్చొని ప్రాణంతో అనుకుంటున్నాడు, ప్రాణమా తిను, తాగు, సంతోషించు, ఇదిగో విస్తారమైనటువంటి ధన సంపద నీకు సంపాదించాను అని తనలో తాను అనుకుంటున్నటువంటి సందర్భంలో దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు. నా ప్రేమైనటువంటి సంగమ సహోదరి సహోదరుడా, ధనం వైపు పరిగెడుతూ, ధనం కోసం పాకులాడుతూ, ధనమే జీవితం అనుకుంటూ, ధనమే సౌఖ్యం అనుకుంటూ, ధనమే సంతోషం అనుకుంటూ పరిగెడుతున్నావా? ఈ ధనము నిన్ను తినేస్తుంది. ఈ వ్యక్తితో అంటున్నాడు దేవుడు, పిచ్చోడా, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నారు. ఎవరు అడుగుతారు? దేవుడు అడుగుతాడా? మనిషి ప్రాణం ఎప్పుడు దేవుడు అడగడు. ఎందుకంటే మనిషి ప్రాణం దేవుడు అడిగితే ఈ లోకంలో మనుషులు ఎవరు ఉండరు. ఎందుకంటే వాక్యం తెలియజేస్తుంది, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఎవ్వరు మహిమను పొందలేరు. దేవుని యొక్క ప్రేమ, కృప, కేవలము దేవుని కృప మాత్రమే మనుషులు బ్రతుకుతున్నారంటే. కాబట్టి దేవుడు ఎప్పుడు ప్రాణం అడగరు. ఆయన క్షమించేవాడు, ఆయన ప్రేమించేవాడు, ఆయన ఆదరించేవాడు. కానీ మరి నీ ప్రాణం అడిగేది ఎవరు? నీ ప్రాణం అడిగేది నువ్వు చేసిన పాపమే. నువ్వు డబ్బు సంపాదించాలంటే పాపమే చేయాలి. ఎందుకంటే నువ్వు సంపాదించే 1000 200 నీ కోట్లు మూలబెట్టలేవు. నీ కోట్ల రూపాయలను సమకూర్చలేవు. నువ్వు సంపాదించే కూలీలో అది కుటుంబం ఖర్చులకే వెళ్ళిపోతుంది. అయితే నువ్వు ధన సంపద ఆర్జించాలంటే ఏం చేయాలి? మోసం చేయాలి, లంచాలు తీసుకోవాలి, అన్యాయం చేయాలి, అబద్ధం చెప్పాలి.
అక్రమమైనటువంటి మార్గంలో నడవాలి. ఇవన్నీ పాపము. పాపం వలన వచ్చు జీతము మరణము. అందుకే ఆయన దేవుడు అంటున్నాడు ఆ మనిషితో, వెర్రివాడా, ఈరోజు నీ ప్రాణం అడుగుతున్నారు. నువ్వు సంపాదించిన ఈ ఆస్తి అంతా ఎవరు తీసుకుంటారు? ఎవరిదవుతుంది? నువ్వు చేసిన పాపము నిన్ను మరణానికి అప్పగిస్తుంది. పాపము పరిపక్వమై గర్భము ధరించి మరణము కనును. నువ్వు సంపదను సంపాదించి మూటలు మూటలు లక్షలు కోట్ల రూపాయలు సంపాదించాలంటే దాని వెనక పాపం అని ఉంది అనేది గమనించాలి. నువ్వు సంపాదించే కూలికి పోతే కూలి సంపాదించే కూలితో, నువ్వు సంపాదించే జీతముతో కోట్లు సంపాదించలేవు, అడ్డదారి దొక్కాలి. అందుకే లోతు ఆ ధన సంపద వైపే చూసుకుంటూ పరిగెడుతున్నాడు. నేను బాగా సంపాదించుకోవచ్చులే, ధనం ఎక్కడుంటే పాపం అక్కడే ఉంటుంది. నా ప్రియమైనటువంటి వార్లారా, ధనం కొరకు ప్రాకులాడద్దు, ధనం కొరకు ఆశపడద్దు, ధనం కొరకు ఆతృత పడద్దు. ధనము ఈ లోకంలో చాలా నిన్ను తినేస్తుంది, నీ యొక్క సంతోషాన్ని హరిస్తుంది, నీ నెమ్మదిని హరిస్తుంది. ఇంకో మాట చెప్తాడు తిమోతి, మరి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనమందు, ఇహమందు ధనవంతులై వారు గర్విష్ఠులు కాక. చూసారా, ఇహమందు ధనవంతుల వారు ఏమవుతారంట? గర్విష్ఠులు అవుతారు. ధనం ఉందంటే నీకు గర్వం వస్తుంది, నీ మాట తీరు మారిపోతుంది, నీ బాడీ లాంగ్వేజ్ మారిపోతుంది, నీ ఉండే విధానం మారిపోతుంది. పేదవాళ్ళను నువ్వు పట్టించుకోవు, పేదవాళ్ళను నువ్వు చీప్గా చూస్తావు. ధనవంతులు ఏమవుతారంట? గర్విష్ఠులు అవుతారంట. గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మికంచక. అస్థిరమైనదంటే ఈ యొక్క ఆస్తి నీకు స్థిరమైనది కాదు అనేది అర్థం. అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ఆధారముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచు. నువ్వు నమ్మిక ఉంచినావంటే నీకు దేవుడు అన్ని సుఖాన్ని ఇస్తాడు, అన్ని సంతోషం ఇస్తాడు. అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో ఈ మాటే చెప్తుంది.
దేవుని యందు ఉంటే శాంతి, ఆరోగ్యము ఇవన్నీ కూడా నీకు ఇస్తాడంట, సమాధానం ఇస్తాడంట, నెమ్మది ఇస్తాడంట, ప్రశాంతత ఇస్తాడంట. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో మనం ఈ మాట చూస్తాం. లోతు పరిగెడుతున్నాడు. ఎటువైపు? సొదొమ గొమొర్రాల పట్టణాల వైపు. సొదొమ గొమొర్రా పట్టణాలు ఆ రోజుల్లోనే బహుధనవంతులైనటువంటి పట్టణాలు అవి. ఆ రోజుల్లోనే బహుగా వర్తకం చేసినటువంటి వారు. అదే ఆ పట్టణస్థులు సొదొమ గొమొర్రా రెండు పట్టణాలు బహుగా వర్తకం చేసి ఆ వర్తకంలో వచ్చినటువంటి లాభములో బాగా డబ్బుతో తులతూగుతూ దేవుని పైన భయం లేకుండా, దేవుడు అనే గుర్తు లేకుండా, దేవునిపై ఆధారపడకుండా తమ స్వయముగా మేము సంపాదించుకొని బతుకుతున్నామనే దౌర్భాగ్యపు ఆలోచన కలిగి దేవునికి భయపడకుండా, వాయువాసులు లేకుండా, ఎవరికి భయపడకుండా విస్తారమైనటువంటి పాపం చేస్తున్నటువంటి ప్రాంతం వైపు వెళ్తున్నాడు లోతు. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు ఇవ్వాలనుకుంటున్నది ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఇస్తాడు. మనం గడిచిన పాఠంలో అనుకున్నాం, మనకి ఇస్తాను అన్న విషయము అది ఏదైనా కావచ్చు, సంపద కావచ్చు, జ్ఞానము కావచ్చు, విద్యాబుద్ధులు కావచ్చు, మరి ఇంకా ఏదైనా దేవుడు మనకి ఇస్తానని వాగ్దానం చేస్తే దాన్ని ఎంత మాత్రము వేరే ఎవరికి ఇవ్వడు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. అది నీ కొరకే. ఎప్పుడైనా అది నువ్వే అనుభవించాలి, నువ్వే తీసుకోవాలి, నువ్వే దాన్ని దేవుని సన్నిధికి సమర్పించాలి. ప్రభా, నువ్వు ఇచ్చినందుకు వందనాలని ఆ యొక్క కృతజ్ఞత చెప్పాల్సినటువంటి వాడిగా నువ్వు ఉన్నావు. లేదు, నీ ఇష్టంగా నువ్వు ఏదో సంపాదించుకొని నేను బ్రతుకుతానని చెప్పేసి సంతోషంగా వెళ్ళిపోతున్నావా? ఈరోజు ఏ స్థితిలోనే ఉన్నావు? ధనము కొరకు ఈ లోకంలో పరిగెత్తి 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 అలసిపోయి అలాగుంటున్నావా? అయితే వాక్యం నువ్వు తెలుసుకో. ఎందుకంటే వాక్యం చెప్తుంది, సులభముగా, సులువుగా అంట, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు సులువుగా దయచేసిన. ఎంత ప్రేమ చూడండి దేవునికి మన మీద, మన పట్ల దేవునికి ఉన్నటువంటి ఒక ప్రేమ అది మనం వర్ణించలేనిది. అది మనకు ఉచితంగా ఇస్తున్నాడు దేవుడు. అయితే ఒకటే, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన నమ్మటం ఒకటే, ఆయన పైన ఆధారపడటం ఒకటే.
ఎందుకంటే దేవుడు తన మాట ఇచ్చినటువంటి మాట ఎప్పుడూ మర్చిపోడు. అబ్రహాంతో దేవుడు అన్నాడు ఒక మాట, ఏమని? 14లో లోతు తన యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలకు అతను వెళ్ళిపోయాడు. సొదొమ గొమొర్రా పట్టణాల లాంటి, నేను బాగా డబ్బు సంపాదించుకుంటా, నేను బాగా హాయిగా ఉంటాను అని యోర్దాను అటువైపు వెళ్ళిపోయాడు ఆయన. ఆయన వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు, అబ్రహమా, నువ్వు లేచి నువ్వు ఉన్న చోటు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు చూడు ఒకసారి. చూసి ఈ ప్రాంతమే నేను నీకు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి ప్రాంతము. ఈ ప్రాంతం నీకును నీ తదనంతరం మీ పిల్లలకు నేను వారసత్వముగా ఇవ్వబోతున్నాను అని చెప్పంటున్నాడు. ఆ ప్రాంతము చాలా, ఆ ప్రాంతానికి ఇంకొక పేరు ఉంది. మనం ముందే గమనించాం కదా, కనాను. కనాను హాము యొక్క సంతతి నుంచి వచ్చినవాడు. కానానీయులు ఆ ప్రాంతంలో ముందే వచ్చి స్థిరపడ్డారు. వాళ్ళు అక్కడ కాపురం ఉన్నట్లుగా మనము చూడగలుగుతాం. అయితే ఆ ప్రాంతాన్ని దేవుడు అబ్రహాముకు స్వాస్థ్యంగా ఇస్తానని వాగ్దానం చేసినటువంటి ప్రాంతం అదే. అయితే ఆ ప్రాంతానికి ఇంకొక పేరు కూడా ఉంది, పాలు తేనెలు ప్రవహించు ప్రాంతం అని. అక్కడ ఆ యొక్క సాయిల్లో మంచి, అంటే భూమిలో చాలా మంచి సారవంతమైనటువంటి భూములు అవి, మంచి పంటలు పండించుకోవచ్చు. అదంతా కూడా దేవుడు అబ్రహాముకి ఇస్తానని వాగ్దానం చేసినటువంటి ప్రాంతం. దాని సరిహద్దు ఎక్కడి నుంచి అంటే గెరారు పోవు మార్గం వరకు, గాజా వరకు, సోదోము గొమొర్రా సెబో వరకు, లాషా వరకు, ఇంత పెద్ద భూభాగం అన్నమాట ఇది. కానాన్ అనేది ఇంత పెద్ద భూభాగము. మనం గమనిస్తే గాజా, ఈరోజు గాజా గురించి మనము చాలా వినాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే గాజా శాపగ్రస్తమైనది. మనము ఈ యొక్క గడిచినటువంటి చాలా రోజులుగా మనం చూస్తున్నాము గాజా ఎంతటి శ్రమ అనిపిస్తోందో. ఇస్రాయెల్ దేశం ద్వారా యుద్ధం జరుగుతోంది, పాలస్తీనా మీద యుద్ధం జరుగుతోంది.
అది ఈరోజుది కాదు, కానీ ఆదిలోనే దేవుడు ఆ యొక్క పట్టణాలను గూర్చి ఒక మాట రాస్తున్నాడు. చూడండి, ఆమోసు గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనములో, యెహోవా సెలవిచ్చినదేమనగా, గాజా 3-4 సార్లు చేసిన దోషమును బట్టి దానిని శిక్షించుచున్నాను. ఎలయనగా ఎదోము వారికి అప్పగించిన తాము చెరపట్టబడిన వారిని దోచుకొని పోయిరి. ఏం చేస్తున్నాడట? శిక్షించబోతున్నాడంట గాజాని. గాజా చిన్న ప్రాంతం ఏం కాదు అది. 45 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగినటువంటి, దాదాపుగా 10 లక్షల మంది నివసిస్తున్నటువంటి ప్రాంతం అది. అంత పెద్ద పట్టణాన్ని ఆ యొక్క పాలస్తీనాలో చాలా పెద్ద విస్తీర్ణం కలిగినటువంటి చాలా పెద్ద పట్టణము గాజా. 7వ వచనంలో చూస్తామట, గాజా ప్రాకారముల మీద నేను అగ్ని కురిపించదను. గాజా ప్రాకారములు ఉన్నాయి కదా, వాటి మీద నేను అగ్ని కురిపిస్తా. ఏమైంది గాజా ఇప్పుడు? నేలమట్టం అయిపోయింది. అది వారి నగరును దహించి వేయును. ఆ యొక్క గాజాలో ఉన్నటువంటి ఆ పెద్ద నగరాన్ని ఏం చేస్తుందంటే కాల్చి బూడిద చేస్తుందంట. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవునికి విరోధముగా నువ్వు జీవించినట్లయితే, దేవునికి విరోధమైనటువంటి కార్యాలు చేసినట్లయితే ఆయన నిన్ను క్షమించినంత వరకు క్షమిస్తాడు. ఎందుకంటే ఈ గాజా మొదటిసారి పాపం చేసినప్పుడు క్షమించాడు, రెండోసారి చేసినప్పుడు క్షమించాడు. కానీ ఇక్కడ అంటున్నాడు 3-4 సార్లు చేసిన దోషము అంటున్నాడు. అలా దోషం చేస్తూనే ఉంటే శిక్షకు తప్పదు. ఇదే గాజా గురించి ఇంకో మాట చెప్తాడు జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 4-5 వచనంలో, గాజా రాజు లేకుండా పోవును, రాజులు సైతం పారిపోయేటట్లు చేస్తాడట. జఫన్యాలో ఒక మాట అంటాడు, గాజా పట్టణము నిర్జీవమగును. చూసారా, గాజా గురించి దేవుడు ఎందుకు బాధపడుతున్నాడంటే ఆ ప్రాంతము దేవునికి అవిధేయత కలిగినటువంటి ప్రాంతం. ఇది ఈరోజు కూడా ఇశ్రాయేలుపై యుద్ధం చేయటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రాంతం. ఇంకా ఈ ప్రాంతాల గురించి దేవుడు చెప్పినటువంటి వాగ్దానాలు బైబిల్లో చాలా ఉన్నాయి. కారణం ఏంటంటే తను మాట ఇచ్చినటువంటి ఇశ్రాయేలుకు న్యాయం చేయటానికే దేవుడు ప్రయత్నం చేస్తాడు. దేవుడు నీకు కూడా మాట ఇచ్చాడు. ఆ మాట మీద నువ్వు నిలబడి, ఆ మాట మీద ఆధారపడి, ఆ మాట కొరకు ఎదురు చూస్తూ, అంటే ఆ వాగ్దానం కొరకు నువ్వు దేవుని వైపు కనిపెట్టి చూసినట్లయితే తప్పనిసరిగా నిన్ను కూడా అలాగే కాపాడుతాడు. ఇశ్రాయేలుని ఎలా కాపాడుతున్నాడు? అబ్రహాముకు దేవుడు మాట ఇచ్చాడు, ఈ రోజుకి కాపాడుతూనే ఉన్నాడు. నీ అనంతరము నీ పిల్లలకు నేను ఈ భూమిని ఇచ్చేదను అన్నాడు. ఈరోజు మనం చూస్తున్నాము ఇజ్రాయెల్ దేశాన్ని. కొన్ని వేల సంవత్సరాలు జరిగిపోయినప్పటికీ ఆయన తన మాట మార్చేవాడు కాదు. నీ జీవితంలో కూడా ఇలాంటి ధన్యతను, ఆనందాన్ని నువ్వు అనుభవించాలనుకుంటే దేవుని వైపు చూడు, లోతు వైపు చూడొద్దు. లోతులాగా ఈ లోకం వైపు చూడొద్దు, లోతులాగా ధనం వైపు పరిగెత్తద్దు. దేవుని వైపు చూడు, ఆశీర్వదించబడతావు. దేవుడు వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్.